హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక సంక్లిష్టమైన పరిశీలిస్తే అవగాహనకు వచ్చే అంశాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. మతమా మానవత్వమా అని అడిగితే ఏ ముస్లిం అయినా నాకు మతమే ఎక్కువ, అల్లాహే ఎక్కువ, అల్లాహ్ని ఎదిరి అంగీకరించని ఎవరినైనా నేను ద్వేషిస్తాను, ఆ విషయమై నాకు మానవత్వం ఏమీ లేదు అని అంటే వాడిని మేము ముస్లిం అనం, మరక అంటాం. ఎందుకంటే మతం కంటే మానవత్వం గొప్పది గనక. అలాగే ఏ క్రిస్టియన్ అయినా నాకు మతమే ఎక్కువ, మా పాస్టర్ ఏం చెప్తే అది, బైబిల్లో ఉన్న పాజిటివ్తో పాటు నెగిటివ్ కూడా తీసుకుంటాం, ఇతరుల ప్రార్థనా స్థలాల్ని పడదోసి వాటిని పెంట ఇల్లుగా చేయమని మా పాస్టర్లు చెబితే, మా బైబిల్ చెప్తే మేము దాన్ని అంగీకరిస్తాం. కాబట్టి వేధించైనా మత మార్పిళ్ళు చేస్తాం, మోసగించైనా మత మార్పిళ్ళను చేస్తాం, ఇతర మతాల్ని అనుకరించి వాళ్ళ గుర్తుల్ని వాటిని అనుకరించి మరి ఇతరులనేమో విగ్రహారాధన పాపం అంటాం, మేం మాత్రం ఒక సింబల్, సిలువ అనేటటువంటి సింబల్, అది ఒక ఆకారం ఉన్నది, దానికి ఒక పేరు ఉన్నది, అది కూడా విగ్రహం కిందే లెక్క. కానీ మత మార్పిడి చేసి ఇతర మతాస్తుల యొక్క మనశ్శాంతిని తింటాం, గుడుల ప్రక్కన వచ్చి మస్ చర్చీలు కడతాం, మళ్ళీ మసీదుల పక్కన కట్టాం. ఇలా మతమా మానవత్వమా అంటే మతం వైపుకే వెళ్ళేటటువంటి క్రిస్టియన్లని మేము క్రిస్టియన్లు అనం, కిరకలు అంటాం. అలాగే మతమౌఢ్యంతో విభేద దృష్టితో ఉంటే, ఎందుకంటే ఇతర మతాలు, ఈ ఎడారి మతాలు అభేద దర్శనం జ్ఞానం అని చెప్పవు. తమ నామరూపాత్మక దై దైవం ఏదో ఉందో దానికే కట్టుబడి ఉంటారు. కానీ హిందూ ధర్మం అలా చెప్పదు. ఈ నామరూపాత్మకమైన ప్రతిదీ నశిస్తుంది, నిర్గుణ నిరాకారమైన పరబ్రహ్మము అదే సర్వ సృష్టిగా పరిణమించింది, ప్రవర్తిల్లుతుంది. రేపు నశిస్త లయించి మళ్ళీ నిరాకార నిర్గుణ బ్రహ్మంలోనికి లయిస్తుంది. కాబట్టి అభేద దర్శనం, సర్వత్రా సమదర్శనం చెయ్యి, కానీ సమవర్తనం చెయ్యకు. నీ ఇంటి కుక్కని లాలించినట్టు వీధి కుక్కని లా దానికి ఇంత గుప్పెడు అన్నం పెట్టు, ఇదే దీని ఆకలి ఎంతో దాని ఆకలి అంతే అని. దీన్ని ముద్దు చేసినట్టు పెంపుడు కుక్క ఎందుకంటే ఆరోగ్యకరంగా ఉంచబడుతుంది. వీధి కుక్కని అలాగే లాలించబోతే ఒకవేళ దానికి గజ్జుంటే నీకు అంటుకుంటుంది. కాబట్టి సమదర్శనం చెయ్యి, సమవర్తనం కాదు. కనుక.